సందేశం ఇప్పుడు.
పెద్ద సందేశం ఏం లేదమ్మా, మీ డ్రెస్ కోడ్ బాగుంది. మరి మీ అందరూ డ్రెస్సు చూడంగానే సంతోషం అనిపిస్తుంది. ఇట్లా డ్రెస్ కోడ్ ఉన్న వాళ్ళతో ఒక లక్ష మందితో మీటింగ్ పెట్టుకుందాం మనం పరేడ్ గ్రౌండ్లో. మిమ్మల్ని అందరినీ మెప్ప సెర్పు నుంచి కష్టపడే మిమ్మల్ని అందరినీ చూస్తే మా కష్టాలు కూడా మర్చిపోతాము. ఎందుకంటే మీరు ఒకరొకరు ఒక్కొక్క రకంగా కష్టాలు ఎదుర్కొని కుటుంబాన్ని పోషిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ ఇంటి ఆయన జర ఇట్లట్లున్నా సాయంత్రం దావతులు చేసినా జర్ర మొత్తం సంలాయించుకుంటే సంసారం నడుపుతున్నారు కదా, సంతోషం. మీ అందరికీ సున్నా వడ్డీతోని మీకు డబ్బులు ఇవ్వాలి, బ్యాంకు లింకేజ్ ఇదంతా కూడా చేస్తాము తొందరలోనే. అదేవిధంగా స్కూళ్ళ పిల్లలకు బట్టలు కుట్టేది కూడా మొత్తం మా అధికారులకు చెప్పిన, మీ సంఘాలకే ఇవ్వండి అని చెప్పిన. అదేవిధంగా అన్ని సబ్స్టేషన్ల కాడ సోలార్, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అదానీలు అంబానీలు పెట్టుకుంటారు సోలార్ ప్యానల్స్ ఇవన్నీ. నేను మొన్ననే మాట్లాడిన మా చీఫ్ సెక్రటరీ గారితో, ఎక్కడికక్కడ లోకల్గా సబ్స్టేషన్ల కాడ సోలార్ ప్యానల్స్ పెట్టి కరెంటు మీరే ప్రభుత్వానికి సరఫరా చేసేటట్టు మంచి వ్యాపారం మీకు చెయ్యాలని చెప్పి దాని విధి విధానాలు కూడా తయారు చేయమని చెప్పిన. ఇప్పుడు మీరు లక్షాధికారులే, ఈసారి ఇందిరమ్మ రాజ్యంలో మిమ్మల్ని కోటీశ్వరులను చేసే విధంగా మీ వ్యాపారం బాగా పెరిగేటట్టు, మీరు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు. ఇంట్లో ఆడబిడ్డ చేతిలో నగదు ఉంటేనే ఆ ఇల్లు చక్కగా ఉంటుంది. ఇంటాయన షా చేతులు ఉంటే సాయంత్రం బెల్ట్ షాప్కి ఇచ్చి వస్తాడు, అంతేనా? నిజమా కాదా? మీరు ఏమైనా మిగిలించుకున్నా కూడా గుంజుకపోతాడు. అందుకే ఏంటంటే మొత్తం మీ చేతుల్లో ఉండేటట్టు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కూడా మొత్తం ఆడబిడ్డల పేర్ల మీదనే ఇవ్వాలని తీసుకున్నాం. ఈయన పొన్నం ప్రభాకర్ సార్, ఈయనకోసారి సప్పట్లు కొట్టురు, ఎందుకో మళ్ళీ చెప్తా. ఆర్టీసీ బస్సులో మీరు అందరూ ఉచితంగా టికెట్ లేకుండా ఇవాళ ప్రయాణం చేస్తున్నారంటే ఆసారే బస్సులన్నీ ఆసారివే. మీరు ఎక్కడికి పోయినా మన ఎవరన్నా సమ్మక్క సారలమ్మ జాతరకు పోయొచ్చిరా బస్సులో? పోవాలే కదమ్మా. యాదగిరి గుట్టకైనా పోయిరా? పోయొచ్చిరా? Very good. ఏడికైనా మంచిగా తీర్థయాత్రలు కానీ అమ్మగారింటికి, ఇంటి ఆయన కోపం అయితే కూడా ఒకసారి అమ్మగారింటికి పోయిరాని. వండి పెట్టేటోళ్ళు లేకపోతే ఆయనకు తెలుస్తుంది అప్పుడు. చెప్పపెట్టకుండా బస్ ఎక్కువరి, కిరాయి పైసలు కూడా అక్కర్లేదు, అవునా? అట్లే ఆరోగ్యశ్రీలో కూడా ఇంతకుముందు ఐదు లక్షలు కూడా చక్కగా ఇచ్చేది కాదు, ఇప్పుడు పది లక్షలకు చేసినాం. ఇంట్లో పెద్ద మనుషులకు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదైనా కష్టం ఉన్నా పది లక్షల రూపాయలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచినాం. మొన్ననే సిలిండర్ ఐదు వందలకి చేసినాం, తెలుసు కదా. కట్టెల పొయ్యిని అటకెక్కించి దీపం పథకం కింద మీకు సిలిండర్ గ్యాస్ పోయి ఆ రోజు నాలుగు వందలకి ఇచ్చారు. కేసీఆర్ సారు మోడీ సార్ కలిసి పన్నెండు వందలు చేసారు. కానీ మళ్ళీ సోనియమ్మ ఆడబిడ్డలకు కష్టం రావద్దని ఐదు వందలకే సిలిండర్ మీకు ఇచ్చేటట్టు చేసినాం. సిలిండర్ పథకం కూడా అమలైంది.
అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్ళకి ఎవ్వరు అందరి ఇండ్లకు కూడా ఉచితంగా కరెంటు ఇస్తున్నాం. మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. ఫ్యాన్ వేయాలన్నా, లైట్ వేయాలన్నా, టీవీ పెట్టుకోవాలన్నా మీటర్ దిక్కు చూసే పని లేదు. మంచిగా టీవీ సంతోషంగా చూసుకోరు. కరెంటు బిల్లు పెరిగిందా తగ్గిందా ఏం చింత చేయాల్సిన పని లేదు. పదకొండు తారీఖు నాడు ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఆర్టీసీ బస్సులో ఇరవై నాలుగు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసిండ్రు ఇప్పటి వరకు మూడు నెలల. పది లక్షల ఆరోగ్యశ్రీ కానీ, సిలిండర్ ఐదు వందలకు కానీ, అదేవిధంగా ఇప్పుడు మీ ఇంటికి కరెంటు కానీ ఇంట్లో వెలుగులు ఉండాలని, భూమి ఉన్న వాళ్ళకైతే వ్యవసాయానికి ఉచితం ఉంది, భూమి లేని పేదోళ్ళకి ఇల్లు ఉంటుంది, ఇంటి కరెంటు బిల్లు ఎట్లా మరి? అందుకే అది కూడా ఉచితం చేసినాం. ఇండ్లు కూడా కట్టుకోనికే పైసలు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మా గొప్పతనం కాదు, మీరందరు కలిసి ప్రభుత్వాన్ని తెచ్చిర్రు కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో పేదోళ్లకు మద్దతు ఇస్తున్నాము. మీ అందరు ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండాలి, అండ ఉండాలి. ఇంకా మంచి మంచి పనులు చేసి భవిష్యత్తులో పదేళ్ళు మధ్యలో మిమ్మల్ని అడిగిన వాళ్ళే లేరు, నిజమా? అవునా కాదా? ఇప్పుడు మీ సంఘాలు మీ విలువ పెరిగింది కదా, మీ విలువనే కాదు మీ గౌరవం పెరిగి తొందరలోనే మా అధికారులకు చెప్పిన పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది ఆడబిడ్డలతో పరేడ్ చేద్దాం మనం అందరం ఒక దగ్గర కనిపిస్తే మహిళా శక్తి మహిళా శక్తి ఏందో అందరికి సమాజానికి తెలుస్తుంది. పన్నెండు తారీఖు నాడు మా మంత్రి గారు చెప్తున్నారు, తారీఖు కూడా చెప్పేసే పన్నెండు తారీఖు అని. పన్నెండు తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది ఆడబిడ్డల్ని కలుసుకుందాం మనం. అందరు వస్తారు కదా, అందరు మాట ఇస్తురా? మాట ఇచ్చిన వాళ్ళందరూ సపట్లు కొట్టుర్రి. నిన్న మహిళా దినోత్సవం జరిగింది, మీకు అందరు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తే ఆడ మీటింగ్ కాడ అందరూ పోతురట, దావత్ టైం అయింది కదా, నేను ఆ మీటింగ్ కాడికి పోతా, సరేనా?
ఇప్పుడు
మంచిదమ్మా, సంతోషం.
మూడు వందల ఆరు కోట్ల పన్నెండు లక్షల చెక్ ఇప్పుడు బ్యాంక్ లింకేజ్ ఇస్తారు. రాజ్యలక్ష్మి గారు రిసోర్స్ పర్సన్, సరిత, శ్రీలత, శోభారెడ్డి, శ్రీలత వీరు ఈ చెక్ అందుకుంటారు. మూడు వందల ఆరు కోట్ల పన్నెండు లక్షల బ్యాంక్ లింకేజీ చెక్ అందించడం జరుగుతోంది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. మహిళా స్వయం సహాయక సంఘాలు సాధిస్తున్న విజయాన్ని స్వయంగా కొందరితో మాట్లాడి, కొందరి మాటలు విని, మరి రేపు పన్నెండవ తేదీ పరేడ్ గ్రౌండ్ అంతా కూడా మరి మహిళా స్వరాలతో, పడతుల పరేడ్తో, పరేడ్ గ్రౌండ్లో లక్ష మందితో కార్యక్రమం ప్ర ముఖ్యమంత్రిగా ప్రకటించారు ఇందాకే.
మీ లత, మీ పేరు? సురేఖ మేడం, లతా మేడం మాట్లాడతారు.
దయచేసి ఎవ్వరు కూడా బయటకు అట్లా వెళ్ళకండి, ఒక టెన్ మినిట్స్ ఆగండి. సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మీ బస్సెస్ ఎక్కడున్నాయి అన్నది చెప్తాము. దయచేసి ఎవ్వరు.